రైట్, ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, గ్రూప్ 2 వాయిదా, 1:100తో టెక్నికల్ సమస్యలు, డిఎస్సి రాయండి, ఆందోళన వద్దు, అన్ని అంశాలు సీఎంకు చెప్తాం, నిరుద్యోగుల భేటీలో చామల బల్మూరి. ఏంది, నిరుద్యోగులతో భేటీ కావడానికి ముఖ్యమంత్రి గారికి సమయం లేదు. పాపం మా నిరుద్యోగ యువతకి ఏం తెలుసండి, అమాయకులు. ఇప్పుడు బల్మూరి వెంకట్తో ఏమవుతుంది, మానవతారాయితో ఏమవుతుంది, చామల కిరణ్ కుమార్ రెడ్డితో ఏమవుతుంది, ఆ పక్కన ఊకున్న బాలలక్ష్మి గారితో ఏమవుతుంది, వీళ్ళతో ఏమవుతుంది నాకు అర్థం కాదు. నిరుద్యోగులు భేటీ కావాలంటే ఎవరితో భేటీ కావాలి? ఒక సింపుల్గా మాట్లాడుకుందాం. నాకు సమస్య వచ్చిందంటే కలెక్టర్ దగ్గర పోయి అక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఉండే అటెండర్కు దగ్గర పోతానా, లేకపోతే కలెక్టర్ పిఏ దగ్గర పోతానా, నేరుగా కలెక్టర్ దగ్గరికి పోతానా? సరే ఆలోచించండి. రాజ్యాంగబద్ధమైన ఫ్లోలో అట్లా వెళ్తే అట్లుంటుంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రిని కలవనీయకుండా ఏకచక్రాధిపత్యంలో తానేదో పెద్ద సూపర్ హీరో అన్నట్టు లేకపోతే ఏదో అన్నట్టుగా వీళ్ళని పంపించి చర్చలేందండి? ఏ మంత్రులకు టైం లేదా, ముఖ్యమంత్రికి టైం లేదా? ఇది ఎంత దారుణమన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. గ్రూప్ 2 వాయిదా అని ఇక్కడ దీనికి సంబంధించి క్వశ్చన్ మార్క్ పెట్టిల్లు కదా, దీనికి నిరుద్యోగుల సమస్యలు వినడానికి ముఖ్యమంత్రికి సమయం వస్తలేదా? ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చి మొత్తం ఏంది, మొత్తం కమల్ హాసన్ యాక్టింగ్ లెక్క రోడ్ల మీద కూకొని లైబ్రరీలలో కూకొని మొత్తం యువతతో మాట్లాడింది కదా. ఇదే రేవంత్ రెడ్డి అప్పుడు టైం ఇచ్చి మాట్లాడింది కదా. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి టైం ఇస్తే ఏమన్నా టైం లేదా? ఏమైంది ముఖ్యమంత్రి గారికి? మీకు టైం లేదా? మీ మంత్రులకు టైం లేదా? వీళ్ళని పంపిస్తున్నారా మీరు? వీళ్ళని పంపిస్తున్నారా? వీళ్ళనా మీరు పంపించేది? చిచి చిచి, నిరుద్యోగులను కూడా మోసం చేయబట్టి ఇక ఏం చెప్తామండి తెలంగాణ బిడ్డలారా? సర్కార్తో వంకర ఏంది, కుక్కల దాడులపై మరోసారి హైకోర్టు ఆగ్రహం, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అసహనం. ఏది సూదులు వేస్తున్నామని చెప్పిన ప్రభుత్వ న్యాయవాది సూది వేస్తే కుక్కలు కరవకుండా ఉంటాయని ఫైర్. ఇగో ఇట్లున్నది వీళ్ళ కథ. కుక్క అరిసింది కదా, లేకపోతే కుక్కకి ఏమన్నా సూదులు ఎత్తున్నాం మాకేమైతుంది, ప్రాణాలు పోతున్నాయి. తెలంగాణలో కుక్కల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. రోజుకో బాలుడు, రోజుకో పాప పాప చూడలేకపోతున్నాం. ఇంత ఘోరమైన ప్రభుత్వాన్ని బహుశా మనం ఏడ చూసి ఉండం. ఇగో ఇక్కడ ఓన్లీ తెలంగాణలోనే ఉంటుంది ఈ అద్భుతమైనది. ఈ అద్భుతమైనది ఇంకెక్కడ ఉండదు. మీకు చెప్తున్నా కదా, ఇక్కడ ఎక్కడ కనబడదు ఇక. రైట్.